నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం వృషభ రాశి, వృషభ లగ్న జాతకులకి ఈ యొక్క ట్వంటీ ట్వంటీ సిక్స్ రెండు వేల ఇరవై ఆరు ఇయర్ మొత్తం అంతా కూడా all aspects of life like career, finances, marriage, marital life, love relationships, health and education and స్పిరిచువాలిటీకి సంబంధించి ఇంకా అన్నీ కూడా అన్ని ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫ్లో ఎలా ఉంటుంది అనేది క్లియర్గా తెలుసుకుందాం. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, మోస్ట్ డీటెయిల్ఫుల్ వీడియో అనమాట. సో చాలా రోజులు వర్క్ చేసి ఈ ప్రెడిక్షన్స్ అయితే రాశాను, చాలా వర్తీ ప్రెడిక్షన్స్ ఉంటాయి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకా వీడియోలోకి వెళ్తే ముందుగా ఈ యొక్క ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో కెరియర్కి సంబంధించిన ప్రాస్పెక్ట్స్ అన్ని చూసుకుంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో కెరియర్కి సంబంధించి చాలా హైలీ పాజిటివ్గా ఉందన్నమాట. Why because ఈ యొక్క శనీశ్వరుడు వక్రీకరణ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ టైమ్స్ నుంచి వక్రించడం ఆపేసి డైరెక్ట్ మోషన్లో మీకు almost twenty twenty six year అంతా కూడా డైరెక్ట్ మోషన్లో వెళ్తూ ఉంటాడు. సో ఇలా వెళ్ళడం వల్ల ఏంటంటే మీ యొక్క టెన్త్ హౌస్ పైకి శనీశ్వరుడికి ఇన్ఫ్లుయెన్స్ తగ్గిపోయి మరి డైరెక్ట్ లెవెన్త్ హౌస్ పైకి వెళ్తూ ఉంటుంది. సో కర్మకి సంబంధించిన స్థానము, వృత్తికి సంబంధించిన స్థానమైన దశమ స్థానంలో ఇక్కడ శనీశ్వరుడు ఇన్ఫ్లుయెన్స్ లేకపోవడం వల్ల ఆ స్లో డౌన్స్ కావచ్చు, అబ్స్టాకిల్స్ కావచ్చు, ఆ ఇబ్బందులు కావచ్చు, అన్నీ కూడా తగ్గుతాయి, మ్యాక్సిమం తగ్గుతాయి. ఏదైనా వర్క్ ఇనిషియేటివ్స్కి కానీ, ఏదైనా పాజిటివ్ బ్రింగింగ్స్ కానీ అన్నిటికి కూడా ఈ యొక్క టైం పీరియడ్ రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా చాలా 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 బాగుంటుంది అనమాట. ఎవరైతే జాబ్ చేసుకుంటున్న పీపుల్ ఉన్నారో, సర్వీస్ సెక్టార్స్లో ఎవరైతే పీపుల్ ఉన్నారో వారికి రెండు వేల ఇరవై ఆరు ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా చాలా ఫేవరబుల్ టైం పీరియడ్, చాలా అద్భుతంగా కలిసి వచ్చే టైం పీరియడ్ అనమాట. కొత్త కొత్త జాబ్స్ని వెతుక్కుంటూ ఉంటే సక్సెస్ రేట్ అనేది బాగుండడం కావచ్చు, కొత్త విషయాలకి ఎక్స్ప్లోర్ చేయడం కావచ్చు, కొత్త టెక్నాలజీస్ నేర్చుకోవడం కావచ్చు. టెక్నాలజీస్ ఇన్ the sense ఏదైనా సరే మీ ఫీల్డ్కి సంబంధించిన, మీ నీష్కి సంబంధించిన కొత్త విషయాలు నేర్చుకొని వాటి ద్వారా ఆపర్చునిటీస్ తెచ్చుకొని ఎలా వెళ్ళడం కానీ ఇలాంటివన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇంకా బిజినెస్ అండ్ ఆంటర్ప్రినర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా బాగుంటుంది. But twenty twenty six year February మంత్లో మాత్రం చాలా క్రిటికల్ డెసిషన్స్ తీసుకోవడానికి సిచ్యువేషన్స్ అనేవి ఆటోమేటిక్గా క్రియేట్ అవుతాయి అన్నమాట. ఖచ్చితంగా ఈ టైం పీరియడ్లో నేను ఈ యొక్క డెసిషన్ డెఫినెట్గా తీసుకోవాలి, లేకపోతే చాలా లాస్ అవుతాను అని అనుకునేంత క్రిటికల్ సిచ్యువేషన్స్ అక్కడ క్రియేట్ అవుతాయి అండ్ డెసిషన్స్ తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. బట్ అక్కడ తీసుకునే గుడ్ డెసిషన్ అనేది మీకు throughout the year next two two three years వరకు కూడా చాలా పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ తీసుకొని వస్తుంది. చాలా పాజిటివ్, చాలా మంచి లాభాలను తీసుకురావడం కావచ్చు, చాలా మంచి వర్క్ని తీసుకురావడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. ఒకవేళ బిజినెస్ డెసిషన్స్లో మీరు బాగా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నా, డిఫికల్టీస్ ఫేస్ చేస్తున్నా, మీ యొక్క పార్ట్నర్ యొక్క డెసిషన్ని కూడా తెలుసుకొని వారి యొక్క వాల్యుబుల్ డెసిషన్ తీసుకోవడం చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఈ టైం పీరియడ్లో మీకు ఒక డిపెండెన్సీకి సంబంధించి మీకు సప్తమ స్థానంలో గురుడి యొక్క పంచమ దృష్టి ఉంటుంది ఆల్వేస్. సో అంటే సెకండ్ హాఫ్లో నుంచి చెప్పాలంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ జూన్ నుండి ఉంటుంది. సో ఒకవేళ ఆ జూన్ టైం పీరియడ్స్లో అట్లా అలాంటి టైం పీరియడ్స్లో ఏదైనా డెసిషన్స్ తీసుకునే అవకాశాలు వస్తే పార్ట్నర్స్ని అడిగి డెసిషన్ తీసుకోవడం వల్ల ఏంటంటే మీకు అవి రాంగ్ అవ్వకుండా కరెక్ట్ ఫ్లోలో వెళ్ళడానికి అవకాశాలు బాగుంటాయి అన్నమాట. ఈ యొక్క సపోర్టివ్ ఎన్విరాన్మెంట్ని కొంచెం పక్కన పెట్టుకుంటే ఎవరైతే జాబ్ అండ్ సర్వీస్ సెక్టార్స్లో ఉన్నారో వారికి ఈ యొక్క బాస్, మేనేజర్స్ ఇట్లా ఈ యొక్క సుపీరియర్ పర్సన్స్ ఉంటారు కదా, వారితో రిలేషన్షిప్ మెయింటైన్ చేయడంలో ఇబ్బంది వస్తుంది, ఈగో ఇష్యూస్ వస్తాయి, కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే ఇక్కడ దశమ స్థానంలో ఇక్కడ రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, లాభస్థానంలో శనీశ్వరుడు ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. జడ్జ్మెంట్ అనేది సరిగా జరగదన్నమాట ఈ టైం పీరియడ్లో. మీ వర్క్ని గుర్తించకపోవడం కావచ్చు, మీరు వారి వారు చేసే యాక్షన్స్ సరిగా తీసుకోలేకపోవడం కావచ్చు, దాన్ని ఈగోకి తీసుకోవడం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా జరిగి బాస్ అండ్ మేనేజర్స్తో రిలేషన్షిప్ అనేది కొంచెం ఇబ్బంది పడడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. కాస్త కేర్ఫుల్గా మేనేజ్ చేసుకోండి. ఎలాంటి బిజినెస్ డెసిషన్ అయినా, ఎలాంటి కెరియర్ చేంజింగ్ డెసిషన్ అయినా అక్టోబర్ మంత్ మాత్రం కంప్లీట్గా అవాయిడ్ చేయండి. అక్టోబర్ మంత్లో అస్సలు తీసుకోకండి ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో. నెక్స్ట్ ఇంకా ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ చూసుకుంటే ఈ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో మాత్రం చాలా చాలా బాగుంటుంది యాక్చువల్లీ. ఎందువల్ల రీజన్ చూసుకుంటే మనకి ఇక్కడ ఒక రేర్ యోగాస్ కావచ్చు, ఒక గుడ్ యోగాస్ అనేటివి క్రియేట్ అవుతున్నాయి. ఇది ఎలా అంటే మీకు లెవెన్త్ లార్డ్ మీ యొక్క వృషభ రాశి వృషభ రాశి వృషభ లగ్న జాతకులకి లాభాధిపతి గురుడు అవుతాడు. ఆ గురుడు ద్వితీయ స్థానంలో first half of twenty twenty six అంతా ఉండి దశమ స్థానంలో రాహు యొక్క ప్లేస్మెంట్ ఉండి, అంటే జనరల్గా పరాశర ఋషి ప్రకారం ఆ వృషభ రాశిలో వృషభ లగ్నంలో ఇక్కడ రాహు ఎగ్జాల్ట్ అవుతాడు, అంటే ఉచ్చ స్థానం పొందుతాడు. అంటే ఆ యొక్క లగ్నం వారికి ఆ ఇంటర్లింకేషన్స్ అనేవి చాలా బాగుంటాయి అనమాట రాహుతో. ఆ రాహు దశమ స్థానంలో స్వనక్షత్రంలో బలంగా ఉండి గురుడి దృష్టి అంతా పొందుతూ ఆ లాభస్థానంలో దశమాధిపతి, నవమాధిపతి, అదృష్ట స్థానాధిపతి ఉండడం అండ్ కొంచెం స్లో అండ్ డిలేడ్ గెయిన్స్ ఉన్నా కూడా చాలా ఎక్సలెంట్ గెయిన్స్ ఉంటాయన్నమాట. Twenty twenty six first half మొత్తం కూడా ఫైనాన్షియల్ బ్లెస్సింగ్స్కి, ఫైనాన్షియల్ ఎర్నింగ్స్కి టూ గుడ్ టైం పీరియడ్. ఈ టైం పీరియడ్లో వచ్చే ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ ఏవి కూడా మీరు మిస్ చేసుకోకండి, ఇవి కూడా వదులుకోకండి. చాలా బాగుంటుంది ఈ టైం పీరియడ్లో. చాలా స్ట్రాంగ్ ఫైనాన్షియల్ గెయిన్స్ అయితే ఉన్నాయి. ఓకే, అంత ప్రెషర్ చేసి ఎందుకు చెప్తున్నానంటే అంత మంచి యోగా అది. లాభాధిపతి ద్వితీయ స్థానంలో అది కూడా గురుగ్రహం అయ్యి కొంతకాలం వరకు గురుగ్రహం గురుగ్రహం ఎందుకన్నారంటే గురుడు కానీ శనీశ్వరుడు కానీ కొంత ఎక్కువ కాలం ఉంటారు ఒక రాశిలో. సో ఒక సిక్స్ మంత్స్ పాటు ఉంటున్నాడంటే అది చాలా ఎక్సలెంట్ టైం పీరియడ్ అనమాట ఫైనాన్షియల్ గ్రోత్కి సంబంధించి. ఆ టైంని ఏ మిస్యూజ్ చేసుకోకుండా, ఎలాంటి టైప్ ఆఫ్ ప్లెజర్స్కి ఇది చేయకుండా మీరు వర్క్ చేసి ఎర్నింగ్ అనేది చేసుకొని చాలా స్ట్రాంగ్ ఫైనాన్షియల్ గెయిన్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఎక్స్పెన్సెస్ చూసుకుంటే ఎక్స్పెన్సెస్ కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, బట్ ఇబ్బంది ఏం లేదు, కొంచెం మేనేజ్ చేసుకోగలుగుతారు. ఎక్స్పెన్సెస్ గురించి అంతగా చెప్పుకోవాల్సిన పని లేదు, అంత బాధపడాల్సిన అవసరం అసలే లేదనమాట. ఎక్స్పెన్సెస్ పర్లేదు, మేనేజ్ చేసుకోగలుగుతారు. ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో ఇంకో పాయింట్ ఏంటంటే ఇన్హెరిటెన్స్కి సంబంధించి వారసత్వ ఆస్తులు కానీ, ఇంకా ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ ఇట్లాంటివన్నీ కూడా చాలా పాజిటివ్గా జరిగి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఏదైనా కోర్టు కేసు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అన్నీ కూడా క్లియర్ అవుట్ అయిపోయి మీకు ఆ ఇన్ష- ఆ యొక్క హిడెన్ మనీ అనేది రావడం కావచ్చు, ఇన్హెరిటెన్స్ మనీ రావడం కానీ, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకున్న మనీ బాగా రావడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా చాలా పాజిటివ్గా జరుగుతాయి అన్నమాట. సో ఒక ఖచ్చితంగా నేను ఇచ్చే స్ట్రాంగ్ సజెషన్ ఏంటంటే, ఈ వృషభ రాశి వృషభ లగ్నం వారు twenty twenty six first half మొత్తం కూడా ఎంత వీలైతే అంత సంపాదించడానికి ట్రై చేయండి. ఎంత మీకు ఒక పొటెన్షియల్ అండ్ క్యాపబిలిటీ ఉందో అంత పుష్ చేసి మీ లిమిట్స్ని పుష్ చేసుకుని మరి ఎర్నింగ్ చేయడానికి ట్రై చేయండి. జూపిటర్ బ్లెస్సింగ్ అంత బాగుంటుందన్నమాట. ఆ రాహు టెన్త్ హౌస్లో ఉండడం, రా శనీశ్వరుడు లెవెన్త్ హౌస్లో ఉండడం వల్ల మీకు ఒక వారం వాళ్ళు ఉండడం పాజిటివే. ఒక సైడ్ ఒక చిన్న పార్ట్ నెగిటివ్ చూసుకుంటే ప్రొకాస్టినేషన్ ఎక్కువ ఇస్తారు, బద్ధకం ఎక్కువ ఇస్తారు. శనీశ్వరుడు తృతీయ దృష్టి లగ్నం పైకి ఉంది, సో లగ్న రాశుల పైకి ఉంది. సో ప్రొకాస్టినేషన్, బద్ధకం ఎక్కువ ఇస్తారు. ఆ బద్ధకాన్ని పక్కన పెట్టి పుష్ చేసి లిమిట్స్ పుష్ చేసి మీరు ఎర్న్ చేసుకోగలిగారంటే అది చాలా గ్రేటెస్ట్ మూమెంట్ అవుతుందన్నమాట. మీకు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో twenty twenty six first half మాత్రం ఫైనాన్షియల్ ఎర్నింగ్స్కి చాలా గ్రేటెస్ట్ మూమెంట్ అవుతుంది. టైం పీరియడ్లో మీకు ఎలాంటి ఆలోచన రావచ్చు అంటే, రాహు ఉండడం వల్ల ఆ ఏమొస్తుందిలే, అబ్బా భలే జరిగిపోతుందిలే, సిక్స్ మంత్స్లో మనకి ఏమన్నా మారిపోతుందా, మన రాతలు మారిపోతాయా, ఏదో వీడియోలో వ్యూస్ కోసం చెప్తుంటారులే, ఇట్లాంటివి అనిపిస్తుంది. ఎందుకంటే రాహు ఇన్ఫ్లుయెన్స్ అలా ఉంటుంది. కానీ జరుగుతుంది అనమాట, డెఫినెట్లీ జరుగుతుంది. శనీశ్వరుడు ఉన్నాడు కదా, కర్మ చేస్తే ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు కదా, సో కాబట్టి డెఫినెట్లీ జరుగుతుంది. గురుడు యొక్క నైన్త్ ఆస్పెక్ట్ రాహు పైకి ఉంది. సో ఆ ఇల్యూజన్స్ని కట్ చేసుకుంటే మీకు ఆ యొక్క రియల్ వరల్డ్ అనేది కనిపిస్తుంది. సో కాబట్టి డెఫినెట్గా మీరు చేయండి ఇది. నాకు తెలిసి మీరు ఈ పాయింట్స్ వింటుండగానే ఇట్లా అనిపించి ఉంటుంది. సో మీకు అనిపించి ఉంటే కామెంట్ చేయండి ఒకసారి తెలుసుకుందాం. ఇంకా రిలేషన్షిప్స్ అండ్ డైనమిక్స్, ఈ రిలేషన్షిప్స్కి సంబంధించిన విషయాలను చూసుకుంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో ఈ యొక్క సింగిల్ ఇండివిజువల్స్ కావచ్చు, డైవర్స్ అయిపోయిన పర్సన్స్ కావచ్చు, అన్మ్యారీడ్ పీపుల్కి కావచ్చు, ఈ ఇయర్లో ఎక్కువ కనెక్షన్స్ బిల్డ్ అవుతాయి. ఓకే, క్లియర్గా వినండి, రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతారని నేను చెప్పట్లేదు. కనెక్షన్స్ అండ్ కంపానియన్షిప్స్ అనేవి ఎక్కువ బిల్డ్ అవుతాయి. అంటే ఒక type of too much close friend circles అనేది బాగా పెరుగుతాయి అన్నమాట ఈ టైం పీరియడ్లో. వారితో హ్యాంగ్ అవుట్ అవ్వడం కావచ్చు, వారితో మాట్లాడుకోవడం కావచ్చు, సీక్రెట్ షేర్ చేసుకోవడం కావచ్చు, ఇట్లా ఏదో ఒక టైప్ ఆఫ్ ఫ్రెండ్ రిలేషన్షిప్ కూడా, ఫ్రెండ్లీ రిలేషన్షిప్ కూడా ఫామ్ అవుతూ వస్తుంది. క్లోజ్ ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఎక్కువ అవుతారు. అండ్ ఇవన్నీ కూడా టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో రిలేషన్షిప్ పరంగా సింగిల్ ఇండివిజువల్స్కి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇంకా మ్యారీడ్ ఇండివిజువల్స్కి చూసుకుంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో మ్యారీడ్ కపుల్స్కి కొంచెం మాత్రం కాస్త రిలేషన్షిప్ బ్రేక్స్ అనేటివి ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే బ్రేక్స్ అంటే విడిపోతారని కాదు, కాస్త మనస్పర్ధలు రావడం, చిన్న చిన్న మాట మాట అనుకోవడం, ఇట్లాంటివి కొంచెం డిస్టర్బెన్సెస్ రావడానికి ఉన్నాయి. బట్ మెచ్యూర్డ్గా ఆలోచిస్తూ కొంచెం మూవ్ మూవ్ ఆన్ అయిపోతూ ఉంటే ఇష్యూస్ అన్ని కూడా ఒకటిగా క్లియర్ అయిపోతూ వస్తాయన్నమాట. పర్టికులర్గా June month to October month వరకు ఈ యొక్క రిలేషన్షిప్స్కి బ్రిడ్జింగ్ అనేది ఎక్కువ జరుగుతుంది. అంటే రిలేషన్షిప్ ఇష్యూస్, రిలేషన్షిప్ గ్యాప్స్లో ఇట్లా మధ్యలో మళ్ళీ కలవడానికి మంచి మంచి కమ్యూనికేషన్ చేస్తూ మంచి ఎఫర్ట్ పెడితే ఖచ్చితంగా మళ్ళీ ముందులా కలిసి ఉండడానికి, మళ్ళీ మంచి హార్మోనీ బిల్డ్ అవడానికి చాలా ప్రాబబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి. సో కాబట్టి కొంచెం మ్యారీడ్ కపుల్స్కి మాత్రం కాస్త డిస్టర్బెన్సెస్ ఇన్ రిలేషన్షిప్ అనేది ఉంది. But June to October month అనేది మళ్ళీ హార్మోనీ అనేది బిల్డ్ చేసుకోవడానికి కూడా బాగుంది. మీకు ముందే తెలిసింది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి కమ్యూనికేషన్లో అండ్ ఇట్లా ఇట్లాంటి విషయాలు అన్నింటిలో కూడా. ఈ గొడవ పెద్ద అవుతుంది అనిపిస్తే కాస్త దాన్ని సెట్ చేసేసేయడం కానీ, కొంచెం కామ్ డౌన్ చేసేయడం కానీ, కొంచెం తగ్గితే పర్వాలేదు, తగ్గితే కూడా సో అట్లాంటివి చేయండి. కొంచెం రిలేషన్షిప్స్ అనేవి బెటర్గా ఉంటాయి, మానసిక ప్రశాంతత ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా ప్రొఫెషనల్ రిలేషన్షిప్స్, ప్రొఫెషనల్ నెట్వర్కింగ్ చూసుకుంటే మీ యొక్క వర్క్ ఎన్విరాన్మెంట్లో ఉన్న పీపుల్తో వాళ్ళందరితో కూడా రిలేషన్షిప్ అనేది నార్మల్గా ఉంటుంది. పెద్ద పెద్ద చేంజెస్ ఏం లేవు, పర్లేదు. అవి ఇంకొంచెం బెటర్ అవడానికి అవకాశాలు ఉన్నాయి కానీ ఏది కూడా ప్రాబ్లం అవడానికి అవకాశాలు లేవు. కాకపోతే నవంబర్లో మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండండి రిలేషన్షిప్స్లో. ఓకే, ఒక వర్క్ వర్క్ ఎన్విరాన్మెంట్లో ఉన్న పీపుల్తో కావచ్చు, ఇలాంటి వాళ్ళతో ఫిజికల్ ఇంటిమెసీస్లో ఇన్వాల్వ్ అవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అవన్నీ కూడా అవాయిడ్ చేసుకుంటే బెటర్, లేదంటే ఫ్యూచర్లో ఇబ్బందులు అనేది ఫేస్ చేస్తారనమాట. సో కాబట్టి నవంబర్ మంత్లో మాత్రం కాస్త కేర్ఫుల్గా ఉండండి, అన్నీ కూడా కంట్రోల్డ్గా ఉండండి, సెన్సెస్ అన్నీ కూడా కంట్రోల్డ్గా పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకా ప్రాపర్టీస్ అండ్ వెహికల్స్ చూసుకుంటే ప్రాపర్టీస్కి వెహికల్స్కి సంబంధించి మాత్రం ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్ అనేది అంత మంచి ఇయర్ అయితే కాదనమాట ఫర్ వృషభ రాశి వృషభ లగ్న జాతకులకి. కంప్లీట్గా ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్ అంతా కూడా ప్రాపర్టీస్కి సంబంధించి, రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి ఎవరైతే కొత్తగా రియల్ ఎస్టేట్లోకి దిగాలనుకుంటున్నారో వాళ్ళు ఆగితే better. Twenty twenty six year అనేది అంత మంచిగా అయితే లేదనమాట ప్రాపర్టీ అండ్ వీటికి ప్రాపర్టీ అండ్ వెహికల్స్కి సంబంధించి. సో ఈ ఇయర్లో కొంచెం లాసెస్ కానీ కొంచెం డిస్టర్బెన్సెస్ ఫేస్ చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. టూ మచ్ ఎఫర్ట్ కూడా పెట్టాల్సిన సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. సో ఈ టైం పీరియడ్లో ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో మాత్రం చాలా ఇంపల్సివ్ డెసిషన్స్ తీసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మీ చతుర్థ స్థానంలో కేతు ఉన్నాడు ఇక్కడ. సో ఆల్మోస్ట్ నవంబర్ వరకు కూడా ఉంటాడు. సో అదంత మంచి పొజిషనింగ్ అయితే కాదు కేతువుకి సంబంధించి. సో ఫోర్త్ హౌస్లో కేతు పొజిషనింగ్ అంత మంచి పొజిషనింగ్ కాదు. జనరల్ థర్డ్ హౌస్కి వస్తే కొంచెం అటు ఇటు బెటర్, కానీ ఫోర్త్ హౌస్ అనేది అంత మంచిది కాదనమాట. సో కాబట్టి properties and vehicles and real ఎస్టేట్కి సంబంధించిన వారు కాస్త కేర్ఫుల్గా ఉంటే మంచిది ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్ అంతా కూడా. తప్పదు, ఖచ్చితంగా కొనాల్సిందే, ఇంకా వేరే ఆప్షనే లేదు అనుకుంటే మాత్రం proper documentations, proper reviews, proper research అనేది కొన్ని నెలలు పట్టినా సరే కొంచెం మంచి రీసెర్చ్ చేసుకొని మాత్రమే ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఇది కానీ చేసుకోండి. నన్ను అడిగితే అది కూడా వద్దని చెప్తాను, బట్ ఇంకా తప్పదు అనుకుంటే మాత్రమే ఏ వందలో ఒకరికి ఇద్దరికి మాత్రమే సజెస్ట్ చేస్తా. ఓకే, మంచి ముహూర్తం చూసుకొని స్టార్ట్ చేసుకోవాలంటే చేయండి. వీలైనంత వరకు అవాయిడ్ చేసుకొని చూడండి. అంత పాజిటివ్గా లేనప్పుడు ఎందుకు ఇవన్నీ తలనొప్పులు. సో అట్లా. నెక్స్ట్ ఇంకా ఎడ్యుకేషన్కి సంబంధించి చూసుకుంటే స్కూల్ గోయింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, స్కూల్ గోయింగ్ స్టూడెంట్స్ అంటే స్కూల్ గోయింగ్ అనేది మీకు ఫోర్త్ హౌస్ అనమాట. జనరల్ ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా fourth house. Higher education, college level studies, professional level studies నుండి నైన్త్ హౌస్ చూస్తారనమాట. స్కూల్ ఎడ్యుకేషన్, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఇక్కడ వరకు అంతా కూడా మీకు ఫోర్త్ హౌస్ చూస్తారనమాట. సో ఇక్కడ స్కూల్ గోయింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి అంత పాజిటివ్గా లేదు, why because of Ketu placement in fourth house. So దానివల్ల కాస్త ఇబ్బందులు అనేది, ఎక్స్ట్రా ఎఫర్ట్ అనేది పెట్టడానికి ఒక సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. కాస్త కన్ఫ్యూజన్స్ అనేది ఎడ్యుకేషన్లో రావడం కానీ, సరిగ్గా పర్ఫామ్ చేయలేకపోవడం కానీ ఉంటుంది. But don't worry, twenty twenty six ఇయర్లో ఒక ఆగస్ట్ వరకు, ఒక అక్టోబర్ సారీ అక్టోబర్ వరకు కూడా కాదు, జూలై ఆగస్ట్ వరకు కొంచెం అటు ఇటుగా ఉంటుంది. ఆ తర్వాత నుంచి బెటర్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది for surely. Next college going స్టూడెంట్స్కి మాత్రం పాజిటివ్గా ఉంటుంది. Why because ఇక్కడ నైన్త్ లార్డ్ మీకు ఇక్కడ ఎవరు అవుతారంటే శనీశ్వరుడు అవుతూ లెవెన్త్ హౌస్లో ఉన్నాడు కాబట్టి, అండ్ ఆ శనీశ్వరుడి పైకి second half of twenty twenty six నుండి గురుడు యొక్క దృష్టి అనేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్లేస్మెంట్స్కి సంబంధించి కాలేజ్ ప్లేస్మెంట్స్, న్యూ రీసెర్చ్ అనేది మీకు అప్రూవ్ అవడానికి కావచ్చు, ఇట్లాంటి ప్రాజెక్ట్స్ అనేవి బాగా పర్ఫామ్ చేయడానికి కావచ్చు, ఓకే ప్లేస్మెంట్స్ అనేది బాగా రావడానికి కానీ, ప్లేస్మెంట్ మీరు ప్లేస్ అవ్వడం కానీ పర్టికులర్గా, ఓకే ఇలాంటి వాటికి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి న్యూ స్కిల్ లెర్నింగ్స్కి వీటన్నిటి కూడా బాగుంటుంది. కాకపోతే even though fourth house Ketu positioning, శనీశ్వరుడు నైన్త్ లార్డ్ కాబట్టి కాస్త ఎఫర్ట్ ఎక్కువ పెట్టాల్సిన సిచ్యువే అవకాశాలు ఉన్నాయన్నమాట. లైక్ అందరికీ ఒక రోజులో వచ్చేస్తే మీరు one point five day work చేయాలి, అలా అలా ఉంటుంది. అందుకని హెవీ మరి డబుల్ ట్రిపుల్ ఎఫర్ట్ అవసరం లేదనమాట. జస్ట్ సమ్వాట్ మోర్ ఎఫర్ట్ పెట్టాల్సి ఉంటుంది. అందరూ ఫోర్ అవర్స్ వర్క్ చేస్తే మీరు ఫైవ్ అవర్స్ చేయాల్సి ఉంటుంది, at least four and half hours చేయాల్సి ఉంటుంది. ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో ఇట్లా ఇలా ఉంటుందన్నమాట. ఓకే పర్వాలేదు, స్కూల్ గోయింగ్ స్టూడెంట్స్తో పోలిస్తే కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి కొంచెం బెటర్ అనమాట ప్లేస్మెంట్స్ విషయాల్లో ఇలాంటి వాటిలో అన్నింటిలో కూడా. ఎవరైతే కోర్సెస్ నేర్చుకుంటూ ఓన్గా ఫీ పే చేసుకుంటున్నారో, ఓన్గా వాళ్ళ వాళ్ళ ఫీజెస్ వాళ్ళు పే చేసుకుంటూ ఓన్ కోర్సెస్ నేర్చుకుంటున్నారో, జనవరి మంత్ కాకుండా ఫిబ్రవరి మంత్ నుంచి స్టార్ట్ చేసుకుంటే బెటర్. ఏదైనా కోర్స్లో జాయిన్ అవడం లాంటిది ఫిబ్రవరి మంత్ నుంచి చేసుకుంటే బెటర్ అనమాట. నెక్స్ట్ ఇంకా హెల్త్కి సంబంధించి చూసుకుంటే హెల్త్ అనేది పర్లేదు అనమాట, మీకు అంత పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ట్వంటీ ట్వంటీ సిక్స్లో హెల్త్ అనేది కొంచెం బాగానే ఉంటుంది. అండ్ మీకు ఇక్కడ సెకండ్ హౌస్లో గురుడు ఉండడము అండ్ థర్డ్ హౌస్కి గురుడు వెళ్ళడం ఇట్లాంటివన్నీ కూడా సెకండ్ హౌస్లో ఉన్నంతసేపు మీకు ఫిఫ్త్ ఆస్పెక్ట్తో సిక్స్ థౌసండ్ చూస్తూనే ఉంటాడు. సో కాబట్టి అంత ఇబ్బంది ఏం లేదనమాట. సో హెల్త్ పరంగా మాత్రం అండ్ రాహు కూడా పెద్ద ఇబ్బంది పెట్టాడు, శతభిష నక్షత్రంలో ఉంటే ఇంకా హీల్ చేస్తాడు. సో కాబట్టి హెల్త్కి సంబంధించి అంత పెద్ద ఇష్యూస్ అయితే ఏం లేవు. ఎక్స్టర్నల్ ఫిట్నెస్ అనేది బాగా మెయింటైన్ చేయండి. జూన్ అండ్ జూలై మంత్స్లో ఒకసారి హెల్త్ చెకప్స్ అనేటివి ఎక్కువ చేయించుకోండి. ఓకే మీ యొక్క హెల్త్ అనేది ఎగ్జామైన్ చేయించుకోండి, పర్టికులర్గా జూన్ అండ్ జూలై మంత్లో జనరల్ చెకప్స్ అనేటివి. సో ఖచ్చితంగా చేసుకొని మిస్ అవ్వకండి. స్పిరిచువాలిటీకి సంబంధించి చూసుకుంటే ఆధ్యాత్మికతకి సంబంధించి స్పిరిచువల్ విషయాల్లో చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ ఎక్కడ కూడా ఏ నెగిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్ ఏమీ లేవు, చాలా పాజిటివ్గా ఉంటుంది. అండ్ ఎవరైతే స్పిరిచువల్ పాత్రలో వెళ్ళాలనుకుంటున్నారో వారు ఈ యొక్క ఇయర్లో వారికి మంచి మంచి స్పిరిచువల్ బుక్స్ దొరకడం కావచ్చు, స్పిరిచువల్ గురూస్ దొరకడం కావచ్చు, వాళ్ళని ఫైండ్ అవుట్ చేయడం కానీ వాళ్ళకి మంచి గైడెన్స్ రావడం కానీ ఇలాంటివన్నీ జరుగుతుంది. సో ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో స్పిరిచువల్కి సంబంధ స్పిరిచువాలిటీకి సంబంధించిన విషయంలో ఇబ్బంది ఏం లేదనమాట, చాలా పాజిటివ్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకా favourable timings and general recommendations. Favourable timings for work and career related matters. వర్క్కి సంబంధించి బిజినెస్కి సంబంధించి ఎవరైనా ఏదైనా డెసిషన్ తీసుకోవాలనుకుంటుంటే ఫిబ్రవరి అండ్ మార్చ్ అనేది చాలా క్రిటికల్ మంత్స్ అనమాట, ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోవడానికి. అండ్ మ్యారేజ్కి సంబంధించి చూసుకుంటే March, June, July, August and September months అనేది పాజిటివ్గా ఉంటాయి. Sorry March, June, July, September and October. August avoid చేయాలి. ఆగస్ట్ అని చెప్పేసి by mistake, sorry, August avoid చేయాలి. సెప్టెంబర్ అండ్ అక్టోబర్ పాజిటివ్గా ఉంటాయి. Okay, March, June, July, September and October positive and August అనేది అవాయిడ్ చేసుకోండి మ్యారేజ్కి సంబంధించిన ట్రయల్స్లో. ఫేవరబుల్ కలర్ వృషభ రాశి, వృషభ లగ్న జాతకులకి ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో స్కై బ్లూ కలర్ అనేది ఫేవరబుల్ కలర్ ఉంటుందన్నమాట, ఫేవరబుల్గా ఉంటుంది. సో ఇదనమాట మీకు కంప్లీట్గా వృషభ రాశి, వృషభ వృషభ లగ్న జాతకులకి complete overview of twenty twenty six, all aspects of life అని కూడా ఎక్స్ప్లెయిన్ చేసా. సో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సో మీరు కూడా ఇలాంటి యాక్యురేట్ ప్రిడిక్షన్స్ ఇవ్వాలి అండ్ ట్రూ astrology నేర్చుకోవాలనుకుంటున్నారా? Without any bluff and unnecessary theories ఏమీ లేకుండా only core concepts plus predictive techniques and great astrological నాలెడ్జ్ని gain చేసుకోవాలనుకుంటే here is the chance. మన విశ్వద astrology నుండి నేను ఒక అద్భుతమైన కోర్స్ అయితే లాంచ్ చేశాను. ఇది completely live plus practical plus beginner friendly. astrology లో ఏమీ రాని వారు కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యి మాస్టర్ అవ్వచ్చు అనమాట. astrology లో మాస్టర్ అయితే అవ్వచ్చు. దీంట్లో నేను నా years of experience and research and నాలెడ్జ్ని ఒక స్ట్రక్చర్డ్ వేలో ఒక మంచి కోర్స్ లాగా డిజైన్ చేశాను. ఇది ఒక integrated and fast track course with one point five months duration and twenty two to twenty four live sessions with weekend classes అనమాట. మొత్తం కోర్స్ అంతా కూడా తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండింటిలోనూ అవైలబుల్లో ఉంటుంది. ఈ integrated Vedic plus K P astrology కోర్సులో మీరు నేర్చుకోబోయే టాపిక్స్ వేదిక్ నుండి twelve zodiac signs, houses and planets, friendship and enmity among planets, key yogas and doshas, Vedic astrology ప్రకారం ఫైనాన్సెస్ ఎలా క్యాల్కులేట్ చేయాలి, మ్యారేజ్ ఎలా చూడాలి, కెరియర్ ఎలా చూడాలి, లైఫ్ గ్రోత్ ఎలా చూడాలి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ట్రాన్సిట్స్ అండ్ రెమెడీస్. ఇవి వేదిక్లోని core concepts. Next moving to K P astrology. K P basics, zodiac divisions, sublords, promise of the event ఎలా చూడాలి, promise of cuspal sublord theory, అసలు సబ్లార్డ్ అంటే ఏంటి, స్టార్ లార్డ్ అంటే ఏంటి, ఫలితాలు ఎలా ఉంటాయి, planetary significators A B C D E F significators ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా క్యాల్కులేషన్స్ చేయాలి. సో ఇది చాలా కోర్ కాన్సెప్ట్ అనమాట. కేపీ astrology మొత్తం ఈ సిగ్నిఫికేటర్స్ పైన ఆధారపడి ఉంటుంది అండ్ రూలింగ్ ప్లానెట్స్ పైన, సిగ్నిఫికేటర్స్ పైన, సబ్లార్డ్ పైన ఆధారపడి ఉంటుంది. సో కోర్ అయిన ఈ ఏబిసిడిఈ సిగ్నిఫికేటర్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, రూలింగ్ ప్లానెట్ థియరీ ఏంటి, రూలింగ్ ప్లానెట్స్ అంటే ఏంటి, పరిపాలక గ్రహాలను ఎలా చూడాలి, మెయిన్లీ మెయిన్లీ కేపీ టెక్నిక్స్ అయితే నేర్పిస్తాను. Basic rules and advanced rules and యొక్క టెక్నిక్స్ అన్ని కూడా క్లియర్గా నేర్పిస్తాను. Mainly K P techniques to predict marriage, career and health, job transfer, job promotion, business, job or self employment, type of career and type of field, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి Rahu Ketu and their role, K P astrology లో రాహు కేతువుల యొక్క రోల్ ఏంటి అన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట.
ఇలా ఇంకా చాలా core concepts and predictive techniques, అద్భుతమైన ప్రెడిక్టివ్ టెక్నిక్స్ చెప్తాను. సో ఈ కోర్సులో మొత్తం అన్ని కూడా కవర్ చేస్తాను. సో ఇన్ని కోర్ కాన్సెప్ట్స్ చెప్తున్నారు, ఫీజు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారా? జస్ట్ ట్వెల్వ్ థౌసండ్ మాత్రమే. లాంచ్ చేసిన price twenty thousand and discounted price fifteen thousand. And అందులో కూడా ఫస్ట్ జాయిన్ అయ్యే ట్వెల్వ్ మెంబర్స్కి ట్వెల్వ్ థౌసండ్కే ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు లైవ్లో నా దగ్గర నుండే నేర్చుకుంటారు వయా ఆన్లైన్ క్లాసెస్. సో ఈ ఛాన్స్ అయితే మిస్ అవ్వకండి, లిమిటెడ్ బ్యాచ్ మాత్రమే. జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి. See you in live sessions.